Rarandoi Ammamma Intiki. ఈరోజు మీకు మిరియాల గురించి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నాకు తెలిసిన వాటిల్లో కొన్ని మీకు చెబుతా. పూర్వం అయితే అసలు మనోళ్ళు వంటల్లో కారాన్ని వాడేవాళ్ళే కాదంట. అసలు అప్పుడు మిరపకాయలు ఉండేవి కాదంట. కొన్ని అదే కొన్ని వందల సంవత్సరాల క్రితం, రెండు మూడు వందల సంవత్సరాల క్రితము అసలు మిరపకాయలు లేవంట. మిరపకాయలు లేకపోతే మిరియాలే వాడుకునేవాళ్ళు అంట. ఎక్కడ పడితే అక్కడ మనకి మిరియాలు విపరీతంగా పెరిగాయి అంట. దొడ్డి ఎవరిళ్లల్లో వాళ్ళు చెట్లు వేసుకొని ఆ మిరియాలు తీసుకొని నిలవ ఉంచుకొని మిరియాలే వాడుకునేవాళ్ళు అంట సంవత్సరం పొడవున కూరల్లోకి కారానికి బదులు. అప్పుడు మన వాళ్ళందరూ చాలా ఆరోగ్యంగా బాగా ఉండేవాళ్ళు, రోగాలు లేకుండా. ఇప్పుడు కారం కారం తినటం వల్ల మనకు అనేకమైన రోగాలు వస్తున్నాయంట. ఇప్పుడు మిరపకాయలు కారం వాడటం వల్ల జీర్ణకోశ వ్యాధులు వస్తాయి. మిరియాలు ఇంటర్నల్ ఆర్గాన్స్ని ఎంతో ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తాయి అన్నమాట. ఇప్పుడు అల్సర్లు అలాంటివి కూడా రానిదంట. అల్సర్ ఉండేవాళ్ళు కారానికి బదులు మిరియాలు పొడి వేసుకొని తింటే ఉపశమనం ఉంటుందంట బాగా. ఇంకా దీన్ని ఈ అసలు మనం ఎక్కువగా దేనికి వాడతామంటే మిరియాలు జలుబు, కఫము, దగ్గు ఆ దానికి వాడతాం కదా. అయినా ఈ మిరియాలు దానికి బాగా పనిచేస్తాయి. ఫ్రెష్గా దంచుకొని మిరియాల పొడి ఒక్క స్పూన్ కలకండ, ఒక అర స్పూన్ మిరియాల పొడి ఒక గ్లాసు నీళ్ళల్లో కలుపుకొని తాగితే మంచి ఉపశమనం ఉంటుంది. గొంతు నొప్పి, గొంతులో గరగర అంటాం అవన్నీ దెబ్బకు పోతాయి అన్నమాట. ఇంకా గొంతులో కిచకిచి అని పద్దాక అంటుంటాను చూసావా, అది పోవాలంటే ఒక్క స్పూను మిరియాల పొడికి తేనె కలుపుకొని నిదానంగా మన గొంతుకు తగిలేటట్టు గనక చప్పరిస్తా గనక ఉంటే కరెక్ట్గా అరగంటలో ఉపశమనం వచ్చేసిద్ది. ఆ తేనె ఆ కిచకిచి తగ్గిపోయిద్ది అన్నమాట. ఇంకా పాటలు పాడేవాళ్ళు, సంగీతం నేర్చుకునేవాళ్ళకి వాళ్ళకి బాగా తెలిసి మిరియాల విలువ. మిరియాలు కలుపుకొని పాలు తాగుతారు, మిరియాల పొడి కలుపుకొని. అప్పుడు కోకిల స్వరం కావాలంటే మిరియాల పొడి పాలు, దానికి మించిందే లేదు. ఇంకా ఇప్పుడు చాలామందికి అన్నిటికంటే ఇది మీకు బాగా పనికొచ్చిద్ది. చాలామందికి నూటికి డెబ్బై మందికి చుండ్రు ఉంటుంది కదా, ఆ చుండ్రు కనుక ఈజీగా పోవాలంటే టీ స్పూన్ కాకుండా టేబుల్ స్పూన్ నిండా మిరియాల పొడి, మెత్తగా మిరియాల పొడి చేసుకోండి. ఆ మిరియాల పొడి ఒక ముప్పావు కప్పు పెరుగు, ఆ పెరుగులో ఈ మిరియాల పొడిని బాగా కలపండి. కలిపి తలకి బాగా స్కల్ప్కి, ఈ పుర్రికి బాగా లోపలికి ఇంకేటట్టుగా ఈ కుదుళ్ళు దగ్గర బాగా పట్టించుకోండి. సందు లేకుండా బాగా పట్టించుకొని వేళ్ళ బుడిపిలతోటి మర్దనా చేసుకోండి. చేసుకొని ఇంకట్ట వదిలేసేయండి. జుట్టుకు రాసుకొని అవసరం లేదు, కుదుళ్ళకు రాస్తే చాలు, అక్కడి నుంచి సమూలంగా పాడైపోయి చచ్చిపోయిద్ది అన్నమాట.
చుండ్రు. ఇంకా చుండ్రు బాగా రాసేసుకోండి జుట్టుకి. రాసే జుట్టుకు కాదు, స్కల్ఫ్కి రాయండి. రాసేసి ఇంకా వదిలేసేయండి, ఒక రోజంతా వదిలేయండి. వదిలేసి ఆ తెల్లారి మీరు కావాలంటే షాంపూ, అది కెమికల్ షాంపూస్ ఏం వాడకూడదు. కుంకుడుగాయలు కానీ లేకపోతే ఆయుర్వేదిక్ షాంపూతో కానీ తలస్నానం చేయండి. అట్ట వారానికి రెండు సార్లు చేయండి. అట్ట ఒక నెల రోజులు కనుక చేస్తే వారానికి రెండు సార్లు మీ చుండ్రు మాయమైపోయిద్ది అన్నమాట. అంత బ్రహ్మాండంగా పనిచేసిద్ది చుండ్రుకి ఈ మిరియాల పొడి. తే ఇది పెరుగు, పెరుగులో మిరియాల పొడి కలుపుకొని రాసుకోవాలి. ఇప్పుడు పొట్టలో అలసర్లు ఉండేవాళ్ళు మిరపకాయల బదులు ఈ మిరియాల పొడి కనుక వాడుకుంటే అలసర్లు త్వరగా నయమైపోతాయి. ఇప్పుడు మనం ఎట్టైనా పచ్చడి తిన్నప్పుడు, పచ్చళ్ళు ఊరగాయ పచ్చళ్ళు తిన్నప్పుడు, కారం కొంచెం ఎక్కువ తిన్నప్పుడు కొంతమందికి మూత్రంలో మంట అట్ట వస్తుంది కదా, ఇవన్నీ రాకుండా ఉండాలంటే మిరియాలు కారం తగ్గించుకొని మిరియాలు వాడుకొని పెంచుకున్నామనుకో మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఈ మిరియాల వల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. విపరీతమైన తలనొప్పి ఉందనుకో, వెళ్ళినప్పుడు ఆ లేపాక్షి ఉంటుంది కదా అక్కడ హస్తకళలు, అక్కడికి వెళ్తే స్వచ్ఛమైనదే దొరికిద్ది మనకి. అదే గంధం, మంచి గంధం దొరికిద్ది, చందనం దొరికిద్ది. ఇంకా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని సానలు కూడా అక్కడే అమ్ముతారు. ఆ సాన మీద కొంచెము నీళ్ళు వేసి సాది ఈ మంచి గంధంలోనే ఈ మిరియాలు కూడా వేసి సా సాదాలి. సాది తలకు గనక పొట్టేసుకుంటే తలనొప్పి చక్కగా అసలు క్షణాల్లో ఉపశమనం కలిగిద్ది. పార్సి నొప్పికి కూడా బాగా పనిచేసిద్ది. ఒక పక్క తలనొప్పి ఉంటుంది. మేము చిన్నప్పుడు మా అమ్మోళ్ళు సామెత చెప్పేవాళ్ళు. సామెత కదా అది, నిజమేనంట. మరీ సంవత్సరం వారికి వెంకటేశ్వర స్వామి దగ్గరికి ఎంతమంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారో, ఒక్క మహాశివరాత్రి రోజు కోటప్ప కొండకి అదే ఈశ్వరుడి దగ్గర ఈశ్వరుడికి ఈ సంవత్సరం వారికి వెంకటేశ్వర స్వామిని ఎంతమంది దర్శనం చేసుకుంటారో అంతకంటే ఎక్కువ మంది తిరణాల రోజు వస్తారంట. అదే మహాశివరాత్రి రోజు. అప్పుడంట వెంకటేశ్వర స్వామి కంట పంతొమ్మిది మిరియాలు పట్టేస్తారంట. మరి పంతొమ్మిది అంటే ఎన్ని కేజీలు నాకు కూడా తెలీదు. పంతొమ్మిది మిరియాలు పొట్టు అంట, ఏదు సాంబ్రాణి ఏకదూపం వేస్తారంట ఆ రోజంతా. అప్పుడు పూర్వకాలంలో అట్ట అనేవాళ్ళు. ఇప్పుడు ఆ రోజు కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం ఉంటుందిగా. అప్పుడంట పాత రోజుల్లో ఎప్పుడో మా ముత్తాతల రోజుల్లోనంట శివరాత్రికి వెంకటేశ్వర స్వామి గుడి దర్శనాలు ఉండవంట. అప్పుడంటే వెంకటేశ్వర స్వామికి తలకాయ నొప్పి వస్తే ఈ మిరియాలు పొట్టేసి పంతొమ్మిది మిరియాలు పొట్టేసి ఏదు సాంబ్రాణి ఏకదూపం వేసేవాళ్ళు అంట. మా అమ్మ కూడా చెప్పేది, ఏంది ఎంతమంది జనం వస్తారు శివరాత్రికి, ఏ కొండ చూసినా ఏ తిరణాల కాడ చూసినా అంటే అది వరం అంట. వెంకటేశ్వర స్వామి శివుడికి వరం ఇచ్చాడంట విష్ణుమూర్తి. ఆ ఒక్కరోజు నాకు శిలాభా శిరోభారం వచ్చిద్ది, ఆ రోజు నా దగ్గరికి భక్తులు ఎవరు రారు, అందరు నీ దగ్గరికే వస్తారు అని అని చెప్పి వరం ఇచ్చాడు శివుడికి. అందుకని మహాశివరాత్రి రోజు కోటాను కోట్ల మంది వస్తారు జనం అని చెప్పింది మా అమ్మ. అట్నే వెంకటేశ్వర స్వామికే కాదు, మనకు కూడా తలనొప్పి తగ్గిద్ది. ఈ చిట్కాల్లో మీకు ఏదైనా అవసరమైతే చూసుకోండి, చేసుకోండి. మిరియాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి.